మన ఊహలన్నీ. నేను మనిషినన్నాడే ఆ భిక్షువు, నన్ను నాకు చూపించాడే ఆ ప్రభువు. నా చేతి నీళ్లు పుచ్చుకొని నాకు అమృతాన్ని పంచాడే ఆ స్వయంభువు.
భిక్షువా? అయ్యో, ఎవరే ఆ భిక్షువు? నీవు చెప్పేదాన్ని బట్టి చూస్తూ ఉంటే ఆనందుడై ఉంటాడతను.
ఆహా, ఆ పేరే బాగుందమ్మా, అతడే కావాలి అమ్మా. ఆ పేరే బాగుందమ్మా, అతడే కావాలి అమ్మా. జ్ఞాన జ్యోతి అతడు, జీవిత భాగ్య విధాత అతడు. జ్ఞాన జ్యోతి అతడు, జీవిత భాగ్య విధాత అతడు. ఆ పేరే బాగుందమ్మా, అతడే కావాలి అమ్మా.
సన్యాసి కాదటే అతడు. నీకెందుకే అమ్మా? అతడు ఆడవాళ్ళని కన్నెత్తి కూడా చూడడు. అలాంటి వాడతను.
అతడు చెక్కిన శిల్పాన్ని నేను, లింగ భేదము అజ్ఞానము కాదటే అమ్మా. ఈ శరీరం కాదే కోరేది, అంతరంగమేదో వాంఛిస్తున్నది. మేల్కొన్న మనస్సు దారి తెలియక గిజ గిజ కొట్టుకుంటున్నది.
బాగానే ఉంది చోద్యం. మునుపటి పిల్లవి కాదే నువ్వు. ఏదో తెస్తావు కొంప మీదకి. అయినా ఎండమావుల కోసం పోయే జీవికి ఎప్పటికీ లేదు విముక్తి.
బహుశా అమ్మ చెప్పినట్టు అడుగున స్త్రీభావం ఉన్నదేమో. ఒక పురుషుణ్ణి ప్రేమించినట్టు ప్రేమిస్తున్నానా ప్రభు? కాదే. కామదృష్టి కాదు నాది ప్రభు, కామదృష్టి కాదు నాది. ఒక్కసారి నిన్ను దర్శించాలి, నీ కాళ్ళపై పడి ప్రార్థించాలి. ఒక్కసారి నిన్ను దర్శించాలి, నీ కాళ్ళపై పడి ప్రార్థించాలి. నేనే రావాలంటే నీ దరికి, నీ మఠం అగ్నికుండం కదా.